హలో అండి, welcome back to Lakshmi home maker 99 ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే వినాయకుడిని నేను మూడవ రోజు నిమజ్జనం చేసుకున్నానండి. అయితే వినాయక చవితి రోజున వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన 10 రోజుల పాటు పూజలు చేస్తూ ఉంటారు. మరి కొందరు ఇంట్లో గణేష విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఒక రోజు కానీ 3 రోజులు, 7 రోజులు, 5 రోజులు లేదా 9 రోజుల పాటు పూజిస్తారు. మరి కొంతమంది నవరాత్రి ఉత్సవాలు నిర్వహించి 11 రోజుల నిమజ్జనం చేస్తూ ఉంటారు. అయితే గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని విషయాలైతే పాటించాలి. అప్పుడే మీరు పూజించిన గణపతిని అంటే మీరు పూజించిన గణపతి సంతోషపడి మీ ఇంటిపైన కనక వర్షాన్ని కురిపిస్తాడండి. అయితే పూజించిన వినాయకుడిని ఏ రోజున నిమజ్జనం చేసుకోవాలి, అలాగే ఏ రోజున నిమజ్జనం చేయకూడదు, నిమజ్జనం చేసేవారు ఎలాంటి నియమాలు పాటించాలి, వినాయకుడిని పీఠాన్ని ఎలా కదపాలి, అలాగే గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు ఏ మంత్రం చదివితే మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసినట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే కదా ఈ వీడియో నచ్చిందా లేదనేది నాకు తెలుస్తుంది, ఓకేనా? అయితే ఈ సంవత్సరం మనకి సెప్టెంబర్ 7వ రోజు అంటే 7వ తారీఖు శనివారం రోజున ప్రారంభమై సెప్టెంబర్ 17వ తారీఖు పూర్తయిపోతుందండి. ఈ 11 రోజులు చాలా శక్తివంతమైన రోజులు. వినాయకుడి విగ్రహాన్ని కనీసం 3 రోజులైనా సరే ఇంట్లో పూజించుకోవాలండి. వినాయకుడిని ఇంట్లో 3 రోజులు పూజిస్తే ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. అదే 5 రోజులు పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కురుస్తాయి. 9 రోజులు పూజిస్తే ముక్కోటి దేవతలు ఐశ్వర్యం లభిస్తుంది. ఈ విధంగా ఎన్ని రోజులైనా సరే వినాయకుడిని పూజిస్తే మంచిదండి. వినాయకుడికి మీ ఇంట్లో ఉన్నవి రోజులు ప్రతిరోజు దీపారాధన చేసి ఖచ్చితంగా 2 పూటలు నైవేద్యం సమర్పించాలండి. అప్పుడే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతిరోజు నైవేద్యాన్ని సమర్పించలేని వాళ్ళు కనీసం ఒక బెల్లం ముక్కైనా నివేదిస్తే చాలా మంచిదండి. ఇంట్లో ఉన్న గణపతి విగ్రహాన్ని నిమజ్జనానికి తీసుకుని వెళ్ళే ముందు స్వామివారికి విగ్రహానికి 3 సార్లు మీ కుడి చేతితో పట్టుకొని కదిపించాలి. పూజలో ఉన్న <clears throat> పువ్వుల్ని ఆకులను తీసి స్వామివారితో పాటు నిమజ్జనం చేయండి. అయితే పూజలో పెట్టిన పాలవెల్లి ఉంటుంది కదండి, మరొక పూజకు ఉపయోగించుకోవచ్చు, అది ఉపయోగించుకోవచ్చు. లేదా పాలవెల్లితో పాటు నదిలో నిమగ్నం చేసుకోవచ్చు అండి. అయితే <clears throat> ఈ విగ్రహం ఎప్పుడు తీసుకోవాలంటే సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల సమయంలో స్వామివారికి దీపారాధన చేసి విగ్రహాన్ని తీయొచ్చు, నిమజ్జనానికి తీసుకువెళ్ళవచ్చండి. ఇక వినాయకుని పూజలో పెట్టిన బియ్యంతో పరమాన్నం తయారు చేసి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. అంటే అరిటాకు పైన స్వామివారికి ప్రసాదం పెడతాం, సారీ అండి, బియ్యం పెట్టి పెడతాం కదండి, అవి కొన్ని అక్షతలుగా మనం పూజ మందిరంలో పెట్టుకోవచ్చండి. ఓకేనా? ఈ విధంగా చేసుకోవాలి. అయితే శుక్రవారం, మంగళవారం స్వామివారికి కదపకూడదు అనమాట, అంటే నిమజ్జనం చేయకూడదు. ముఖ్యంగా మనం పూజించడం గణపతిని నదుల్లో నిమజ్జనం చేస్తే చాలా మంచిదండి. అలా వీలు కాకపోతే మన ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవచ్చు. వినాయకుని విగ్రహాన్ని మగవారు నిమజ్జనం చేస్తే చాలా మంచిది. వినాయకుడికి పూజించడం ఎంత ముఖ్యమో నిమజ్జనం కూడా అంతే ముఖ్యమండి. మీ గణపతిని నిమజ్జనానికి తీసుకువెళ్ళే ముందు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ స్వామివారికి నమస్కారం చేసుకొని 9 గుంజీలు తీయాలి. తప్పనిసరిగా గుంజీలు తీయాలి. 9 రోజుల పాటు ఇంట్లో వినాయకుడిని పూజించడం కుదరని వాళ్ళు మీ ఇంటి దగ్గరలో ఉన్న గణపతి విగ్రహాన్ని మీ శక్తి మేరకు నైవేద్యం సమర్పించండి. చాలా మంచిదండి. అయితే గణపతి అంటే ప్రతిఫలం చాలాగా ఉంటుంది. <clears throat> అంటే ఏదో ఒక నైవేద్యం సమర్పించాలి. ఒకటవ రోజు అంటే ఇంట్లో పూజ చేయలేని వాళ్ళు, కుదరని వాళ్ళు ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు మన గల్లీలో పెద్ద వినాయకుడులు పెడతారు కదండి. వాళ్ళు నవరాత్రులుగా చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి దంపతులు ఇద్దరూ ఒక్కరోజైనా సరే పూజ తృప్తిగా పంతులు బాబుతో చేపించి చక్కగా ప్రసాదం నైవేద్యంగా సమర్పిస్తే సరిపోతుందండి. ఓకేనా? ఇగోండి ఇక్కడైతే నేను చక్కగా పూజ చేసుకున్నాను. 6 నుంచి 9 లోపు ఎప్పుడైనా సరే మనము స్వామివారిని కదపొచ్చు. కదిపే ముందు ముందుగా పసుపు గణపతిని కదపాలి. ఆ తర్వాత మట్టి గణపతిని అయితే కదపాలండి 3 సార్లు. ఆ తర్వాత మన పూజ సామాగ్రి అక్కడ ఉండే అంటే పూజ ద్రవ్యాలన్నీ ఒక కవర్లో పెట్టుకోవాలి, పత్రి అవన్నీ. ఓకేనా? అవన్నీ తీసుకువెళ్ళి నేను మా ఇంటి దగ్గరలో చెరువు ఉంటే ఆ చెరువు దగ్గరికి తీసుకువెళ్తున్నానండి. చాలామంది వచ్చారండి. 3 రోజులకి చాలామంది స్వామివారికి నిమజ్జనం అయితే చేసిస్తున్నారు. నిమజ్జనం చేసేటప్పుడు ఖచ్చితంగా మనము డబ్బులైతే స్వామివారి చుట్టూరు అంటే మీకు శక్తి మేరకు ఒక 11 రూపాయలు, ఒక 21 రూపాయో, 100 రూపాయలు, 101 రూపాయో మనం ముందుగా స్వామివారికి దిష్టిలాగా తీసి అక్కడ నిమజ్జనం చేసిన వాళ్ళకైతే తప్పకుండా ఇవ్వాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ మా ఇంటి దగ్గరలో చెరువు కాదు అది, అంటే చెరువు అని అంటే స్విమ్మింగ్ పూల్ లాగా చేశారండి. అక్కడే బతుకమ్మ పండుగలు అన్నీ చేస్తూ ఉంటారు. ఇక్కడ చాలామందికి తెలిసి ఉంటుంది, కూకట్పల్లి దగ్గరండి ఈ చెరువు. అక్కడికి నేను వెళ్ళి చక్కగా నిమజ్జనం అయితే చేసేసాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా అయితే నేను స్వామివారికి 3 రోజులు పూజ చేసుకొని నిమజ్జనం అయితే చేసుకున్నాను. ఇగోండి ఫ్రెండ్స్, నేనైతే అక్కడ స్వామివారికి ఇలా డబ్బులతో 3 సార్లు దిష్టిలాగా తీసిస్తున్నాను. తీసేసి అక్కడ వాళ్ళకి మనము కలుపుతారు కదా, వాళ్ళ గంగలో పెడతారు కదా స్వామివారికి, అక్కడ నేను అదే సారీ వాళ్ళకైతే ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే కదిపేటప్పుడు మంత్రం చెప్తున్నాను కదండి, మనం మంత్రం అయితే స్వామివారికి చెప్పేటప్పుడు ఓం గం గణపతయ నమః, ఓం గం గణపతయ నమః, ఓం గం గణపతయ నమః ఈ 3 సార్లు కానీ, 21 సార్లు కానీ, 11 సార్లు కానీ కంపల్సరిగా అనుకోండి. ఏవైనా తప్పులుంటే క్షమించు నాయన, ఈ 3 రోజులు నేను ఏదైనా తప్పు ఉంటే క్షమించు నాయన అని మనం స్వామివారికి క్షమాపణ చెప్పుకొని గుంజీలు అయితే మనం 3 సార్లు కానీ, 5 సార్లు కానీ, 9 సార్లు కానీ గుంజీలు అయితే తీయాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా అయితే చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ ఇస్తే కదా ఎంతమందికి నచ్చిందో అనేది నాకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, సర్వే జనా సుఖినో భవంతు.